నకిలీ మద్యం తయారీ కేసులో జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు జోగి రమేష్ అరెస్ట్ అయిన వెంటనే విడుదల రజని అంబటి రాంబాబు ఇంకా కొంతమంది నేతలు బీసీ నేతను అరెస్ట్ చేస్తారా అంటూ ప్రచారం మొదలుపెట్టారు దొంగతనం చేసినాడు కల్తీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసుకునేవాడు దుర్మార్గులు చేసేవాడిని అరెస్ట్ చేస్తే దానికి కొలం రంగు పోయాల్సిన అవసరం ఏంటి ఎందుకు పోస్తున్నారు ఆనాడు విడుదల రజనీకి కోత విడిదూరలో అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి రోజున నోరు ఎందుకు మూసుకుని కూర్చున్నా విడుదల రజనీ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు నీ పక్క నియోజకవర్గంలో చంద్రయాదవ్ పేక కోసి హత్య చేస్తే ఆ రోజు ఏ దబ్బలంతో నోరు కుట్టుకుని మూసుకుని కూర్చున్నావు అంటూ ప్రజలు నిలదీస్తున్నారు ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే మీ సన్నాసులు వెధువులంతా నోరు ఎందుకు మూసుకుని మాట్లాడలేదని ప్రజలు నిలదీస్తున్నారు ఇవాళ ఒక దుర్మార్గుని కల్తీ మద్యం తయారు చేసి వందల మంది ప్రాణాలు పట్టణ పెట్టుకున్న వెధవని అరెస్ట్ చేస్తే కులం కాటు తీసి ఏం సాధిద్దామని చెప్పి మీరు మాట్లాడుతున్నారంటూ ప్రజలు నిలదీస్తున్నారు మాట్లాడటానికి ప్రెస్ మీట్లు పెట్టి అడగడానికి కనీసం బుద్ధి జ్ఞానం అన్న ఉండాలి ఒక దొంగను అరెస్ట్ చేస్తే ఒక వెధవను అరెస్ట్ చేస్తే ఒక సన్నాస్ని అరెస్ట్ చేస్తే కులం కాటు తీసి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు నకిలీ మద్యం తయారీ కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు ఆదివారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసానికి వెళ్లిన సిట్ బృందం జోగి రమేష్ తో పాటు ఆయన అనుచరుడు ఆరేపల్లి రామును అదుపులోకి తీసుకున్నారు రమేష్ ను విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించి విచారించారు ఆరేపల్లి రామును విడిగా విచారించిన పోలీసులు తరువాత విడిచిపెట్టారు అవసరమైనప్పుడు విచారణకు పిలిస్తే రావాల్సి ఉంటుందని చెప్పి పంపించారు జోగి రమేష్ ని సిట్ ఎక్సైజ్ అధికారులు పన్నెండు గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు ఆయనతో పాటు ఆయన సోదరుడు రామును విడివిడిగా కలిసి విచారించారు ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దెపల్లి జనార్దన్ ఉన్న సంబంధాలు ఆఫ్రికా వెళ్లే ముందు ఇంటికి వచ్చి జనార్దన్ కలిసిన విషయంపై అధికారులు ప్రశ్నించారు జనార్దన్ రావు చెప్పిన వివరాల ప్రకారం పూర్తి స్థాయి ఆధారాలు నగదు లావాదేవీలు లభించాయి జోగి రమేష్ సోదరుడు రాము ద్వారా నకిలీ మద్యం వ్యాపారాన్ని నిర్వహించారని స్పష్టత వచ్చింది అనంతరం జోగి రమేష్ కేసులో ఏ ఎయిటీన్ నిందితుడిగా ఆయన సోదరుడు రాముని ఏ నైన్టీన్ గా చేర్చారు ఇన్ని ఆధారాలు జరిగితే జగన్ రెడ్డి ఆగ మేఘాల మీద ఎలంక ప్యాలెస్ నుంచి ఉండవల్లి ప్యాలెస్ కు వచ్చి తుఫాను బాధితులను కూడా పరామర్శించకుండా అంతర్గతంగా మీటింగ్ పెట్టుకుని ఎలాగో జోగి రమేష్ అరెస్ట్ కాబోతున్నాడు నా పేరు కూడా వస్తుంది నా పాత్ర కూడా ఉంది కాబట్టి ప్యాలెస్ లో చెప్పాల్సి చెప్పి అక్కడ ఉన్న కొన్ని విలువైన దస్తావేజులు కొన్ని విలువైన వస్తువులు తీసుకుని పారిపోయాడు కనీసం ప్రజలు కూడా మొహం చూపించాల మందా తుఫాన్ వల్ల బాధపడుతున్న ప్రజల్ని పలకరించకుండా కనీసం వారికి మొహం చూపించకుండా రెండు మూడు గంటలను తిరుగు ప్రయాణమే పారిపోయాడు చక్కదిద్దుకున్నాడు చక్కబెట్టుకున్నాడు తీసుకెళ్లాలి తీసుకుని పారిపోయాడు అంటే జోగి రమేష్ అరస్తు వార్త ముందే తెలిసి తనదాకా వస్తారన్న విషయం అర్థమయ్యి ఇక్కడ ఆధారాలు దొరకకుండా ఉండవల్లి ప్యాలెస్ లో ఉన్న ఆధారాలు దొరకకుండా ఆ హార్డ్ డిస్క్లు ల్యాప్టాప్లు లెక్కల పుస్తకాలు తీసుకుని జంప్ అయిపోయాడు జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారు చేసినట్లు ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న అద్దెపల్లి జనార్దన్ పోలీసులకు ఇటీవల వాంగ్మూలం ఇచ్చాడు తనకు మూడు కోట్ల రూపాయలు సాయం చేస్తానని రమేష్ హామీ ఇచ్చాడని ఈ డబ్బుతో ఆఫ్రికాలో డిస్లరీ ఏర్పాటు చేసుకోవచ్చని ఆశ పెట్టడంతోనే ఇందులోకి దిగానని జనార్దన్ చెప్పాడు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన మొలకల చెరువులో జయచంద్రారెడ్డి సాయం తీసుకుని నకిలీ మద్యం తయారీని మొదలు పెట్టమని సూచించారని చెప్పాడు జోగి మంత్రిగా ఉన్న సమయంలో రెండు వేల ఇరవై మూడులోనే ఇబ్రాహీంపట్నంలో నకిలీ మద్యం తయారీని ప్రారంభించామన్నారు ఈ మేరకు రాతపూర్వకంగా వాంగ్మూలం కూడా ఇచ్చాడు ఈ విచారణ మొత్తాన్ని కోర్టు ఆదేశాల మేరకు వీడియో చిత్రీకరించారు అయితే జోగి రమేష్ మాత్రం తనకు జనార్దనం అనే వ్యక్తి అసలు తెలియదని నకిలీ మద్యం కేసుతోనూ తనకు ఎలాంటి సంబంధం లేదని తనపై వచ్చిన ఆరోపణను ఖండించాడు జనార్దన్ రావును తాను ఎప్పుడూ కలవలేదని స్పష్టం చేశాడు కానీ జోగికి ఆయన బాగా పరిచిస్తునేందుకు పలు ఆధారాలు వెలుగులోకి వచ్చాయి జనార్దన్ రావుతో జోగి రమేష్ కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి ఆఫ్రికా వెళ్లే ముందు సెప్టెంబర్ ఇరవై మూడు ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్లినట్టు జనార్దన్ రావు చెప్పడంతో దానికి సంబంధించిన సిసి కెమెరా దృశ్యాలను సిట్ సేకరించింది అద్దెపల్లి జనార్దన్ రావు జోగి రమేష్ ఒకే గల్లీలో ఉంటారు చిన్నప్పటి నుంచి గోళీలు ఆడుకున్నప్పటి నుంచి ఇద్దరు మిత్రులు జోగి రమేషే విషయం పలు సందర్భాల్లో బయట పెట్టాడు పలుసార్లు చెప్పాడు ఇవాళ పోలీసులు విచారిస్తా ఉంటే నాకు సంబంధం లేదంటే నమ్మడానికి వినడానికి పోలీసులు సిద్ధంగా లేరు చెవు ప్రజలు కూడా చెవుల్లో పూలు పెట్టిన లేరు చేసిన దుర్మార్గాలన్నీ చేసి చేయాల్సిన పాపాలన్నీ చేసి ప్రజల ప్రాణాలతో చలగాటమడి వేల కోట్ల రూపాయలు దోచుకుని ఇంకా సిగ్గు లేకుండా కొంతమంది కూలి జనాన్ని పోగేసుకుని జై జైలు కొట్టించుకుంటూ ప్రచారం చేసుకున్నంత మాత్రాన మీరు దొంగలు కాకపోరు మీ అరెస్టులు జరక్క మానవు మీరు శిక్షింపబడక మానరు నకిలీ లిక్కర్ కేసుకు సంబంధించి జోగి రమేష్ ఇంట్లో సిట్ ఎక్సైజ్ పోలీస్ క్లూజ్ టీములతో కూడిన బృందాలు విస్తృతంగా సోదాలు చేశాయి పలు హార్డ్ డిస్క్ లను సిట్ బృందాలు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం జోగి రమేష్ సంబంధించిన రెండు ఫోన్లు ఆయన భార్య వాడిన మరో ఫోన్ ని ఎక్సైజ్ పోలీస్ సీజ్ చేశారు జోగి రమేష్ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు జోగి రమేష్ ఇంట్లో క్లూజ్ టీమ్ అధికారులు సోదాలు పూర్తి చేశారు అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ విచ్చలవిడిగా వ్యవహరించాడు వైసీపీ హయాంలో యథేచ్ఛగా నకిలీ మధ్య విక్రయించాడు ఎన్ని జిల్లాల్లో వీరి వ్యాపారం సాగిందనేది విచారణలో వెల్లడి కానుంది తాను చేసిన తప్పుడు వ్యాపారాలను కూటమి ప్రభుత్వాన్ని అంటించడానికి ఆయన చేసిన కుట్ర ఆయన పాత వ్యాపారాలు వెలుగులోకి రానున్నాయి గతంలో అప్పుడే ప్రతిపక్ష నేత చంద్రబాబు ఇంటిపై దాడితో పాటు ఆగ్రిగోల్డ్ స్థలాలను కాజేయడం వరకు జోగి రమేష్ పై పలు కేసులు ఉన్నాయి కానీ ఆయనను అరెస్ట్ చేసే వరకు పోలీసులు వెళ్ళలేదు ఇదే అలుసుగా చేసుకుని ఆయన తన నకిలీ మద్యం వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారానికి వాడుకున్నాడు వైసీపీ హయాంలో నకిలీ మద్యం తయారు చేయడంతో పాటు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నకిలీని దానికి అంటగట్టేందుకు అద్దెపల్లి జనార్దన్ రావు సోదరులని పావులుగా వాడి జోగి పెద్ద కుట్ర లేపాడు అయితే పోలీసులు లాగడంతో అసలు విషయం బయటపడింది తనను బలి చేయడంతో అద్దెపల్లి జనార్దన్ రావు మొత్తం బయట పెట్టారు జోగి రమేష్ అసలు కుట్రదారు వెల్లడించారు నకిలీ మద్యం కేసులో దొరికిపోవడంతో జోగి రమేష్ డ్రామాలు ప్రారంభించాడు వైసీపీ అనుకూల మీడియాలో కూర్చుని సవాలు చేయడం ప్రారంభించాడు తర్వాత గుడిలో ప్రమాణం డ్రామా ఆడాడు నిన్నటికి నిన్న కేసును సిబిఐకి ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ కూడా వేశాడు అవేమీ ఆయనను అరెస్ట్ నుంచి తప్పించలేకపోయాయి వైసీపీ హయాంలో కల్తీ లిక్కర్ దందా చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మసిపోయడానికి కుట్ర పని తెగించడం జోగి రమేష్ స్వయంకృతం అడ్డంగా సాక్ష్యాలతో దొరికిపోవడం విధి పాత కర్మ అనుభవించేలా పాపం పండింది ఇందులో సానుభూతి వెతుక్కుంటేనో కులం చూపిస్తేనో ప్రజలు జాలి చూపించరు